రాష్ట్రంలో ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల మీద శ్వేతపత్రం విడుదల చేయాలని, రేపు జరగనున్నటువంటి కేబినెట్ సమావేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య మీద చర్చించి రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న 2,35,794 పోస్టుల భర్తీకి తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్గా మేము కోరుతా ఉన్నాం. ఎన్నికల సమయంలో పాదయాత్ర చేసేటటువంటి సమయంలో అధికారంలోకి రాగానే డిఎస్సి ప్రకటిస్తూ ఉన్నారు. కానీ డిఎస్సి పేపర్లకే పరిమితమైంది తప్ప ఇంతవరకు డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు అతిగతి లేనటువంటి పరిస్థితుల్లో యూనివర్సిటీల్లో అదేవిధంగా ఉన్నటువంటి కోచింగ్ సెంటర్లో వేలాది మంది నిరుద్యోగులు మగ్గిపోతున్నటువంటి పరిస్థితుల్లో తక్షణమే మెగా డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేయాలని, గత ప్రభుత్వ హయాంలో వచ్చినటువంటి న్యాయపరమైనటువంటి ఇబ్బందులను గమనంలోకి తీసుకుని ఎటువంటి న్యాయపరమైనటువంటి ఇబ్బందులు లేకుండా నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ నేపథ్యంలో రేపు నెల ఫిబ్రవరి 6వ తారీఖు నుండి 9వ తారీఖు వరకు శ్రీకాకుళంలో అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ 22వ రాష్ట్ర మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల్లో దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు ఎదుర్కొన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ఏ విధంగా ముందుకెళ్లాలనేటువంటి విషయాల మీద చర్చించి భవిష్యత్తు ఉద్యమ రూపకల్పన చేయడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పరుచూరి రాజేంద్ర, ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు.